గౌతమ్ అహల్యతో కలిసి ఏడడుగులు వేస్తూ ఆ ఏడడుగుల ప్రాముఖ్యతని అహల్యకి వివరిస్తూ ఉంటాడు గౌతమ్. ఆ తర్వాత ఆకాశంలో ఉన్న అరుంధతి నక్షత్రాన్ని కూడా చూపిస్తూ మన దాంపత్యం అన్యోన్యంగా ఉండాలని, మన స్నేహబంధం పవిత్రంగా బలంగా ఉండాలని ఆ అరుంధతి వశిష్ఠ వారి పుణ్యకాపురం సాక్షిగా నమస్కారం పెట్టు అని అంటూ ఉంటాడు గౌతమ్. అహల్య అలా చూస్తుండగా కోపంగా దండం పెట్టు అని అరుస్తాడు గౌతమ్. అలాగే అని దండం పెడుతుంది. కిందికి దిగి, ఇన్నాళ్ళు నేను పెళ్లి చేసుకోలేదు అన్నారు కదా, ఇప్పుడు శాస్త్రబద్ధంగా నా పెళ్లి జరిగిపోయింది. ఇప్పుడు మేమిద్దరం భార్యాభర్తలం, ఆ బిడ్డకి తల్లిదండ్రులం. మమ్మల్ని ఇక విడదీయాలని ట్రై చేయకండి. మీకు మమ్మల్ని ఆశీర్వదించే అంత మంచి మనసు లేదని నాకు బాగా తెలుసు అని అంటూ అక్కడి నుండి అహల్యని లాక్కొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు గౌతమ్. ఇక కొంత దూరం బయటికి వెళ్ళాక ఎవరు రావట్లేదని గ్రహించిన అహల్య, ఆగండి గౌతమ్ గారు, ఏం చేశారు మీరు? పెళ్లి పందిర్లో ఇలా చేశారా? శ్రావ్య కాపురం ఏమవుతుంది? అతిథి జీవితం ఏమవుతుంది అని అహల్య అరుస్తూ ఉంటుంది. ఎప్పటికీ వాళ్ళదేనా అసలు పెళ్ళి ఆపమని మీకు చెప్పాను, మీరు ఆపకపోతే నేను చెయ్యాల్సింది చేస్తానని కూడా మీకు చెప్పాను అని గౌతమ్ అరుస్తూ ఉండగా, నేను చెయ్యాల్సింది చేస్తాను అంటే ఇంత దారుణంగా చేస్తారా? పెళ్లిపీటల మీద అతిథిని వదిలేస్తారా? శ్రావ్య కాపురం ఏం కావాలి ఇప్పుడు అని అడుగుతూ ఉంటుంది అహల్య. ఎప్పటికీ అతిథి జీవితం ఏమవుతుంది, శ్రావ్య కాపురం ఏమవుతుంది అని అంటుంటావే తప్ప నీ కూర్చి నువ్వెప్పుడైనా ఆలోచించుకున్నావా? నీ కడుపులోని బిడ్డ కూర్చి ఆలోచించావా? పోనీ నీ కోసం ఆలోచిస్తున్నా నా గూర్చి పట్టించుకున్నావా అని గౌతమ్ నిలదీస్తూ ఉంటాడు. అది కాదండి, మీ గూర్చి పట్టించుకోకుండా నేను ఎలా ఉంటాను అని అంటూ ఉంటుంది అహల్య. మరి పట్టించుకున్నప్పుడు నువ్వు నాకెంత దూరంగా వెళ్తే నేను నీకు అంత దగ్గరవుతానని నేను చెప్పిన మాటలు నీకు గుర్తులేవా? నువ్వు నా నుండి దూరంగా జరగాలని ట్రై చేస్తే నేను అంత దగ్గరవుతానని కూడా నీకు చెప్పాను, నువ్వు అది పట్టించుకోలేదు. ఇక ఎప్పుడు మీకు కూడా అర్థం కావాలని ఇలా చేశాను. మిమ్మల్ని నా నుండి ఎవరు వేరు చేయలేరు, నా బాధ్యత అది. మీరు కడుపులోని బిడ్డ రెండు నా వాళ్ళు. అయినా మీకు ఒకటి అర్థం కావట్లేదు, అతిథిని ప్రేమించాను, అదంతా ఫాస్ట్ అంతే తప్ప. కానీ ఇప్పుడు నా జీవితంలో మీరున్నారు, మీరు వెళ్ళిపోయినా నేను హ్యాపీగా ఉండగలనా? మీకోసమే బ్రతుకుతున్న నన్ను వదిలేసి వెళ్ళాలని ఎలా అనిపించింది మీకు? మిమ్మల్ని బాధ్యతగా ప్రాణంగా చూసుకుంటాను. నేను అతిథితో సంతోషంగా ఉండగలనా? నేను సంతోషంగా లేకపోతే అతిథి సుఖపడుతుందా? మీరు ఇవన్నీ ఆలోచించారా అని గౌతమ్ నిలదీస్తూ ఉండగా, అది కాదండి అని అహల్య ఏదో చెప్పబోతూ ఉంటుంది. ఆ దేవుడు దిగి వచ్చినా కూడా మిమ్మల్ని నా నుండి ఎవరు దూరం చెయ్యలేరు అని గౌతమ్ స్ట్రాంగ్గా చెప్తూ ఉంటాడు. అప్పుడు అహల్య మళ్ళీ ఏదో అనబోతుండగా అప్పుడే రాజు వచ్చి, ఇక ఆపమ్మ, బాబుగారు అంతలా చెప్తున్నా, కొంచెం అర్థం చేసుకో. అటువంటి భర్త దొరకాలంటే పుణ్యం చేసుకోవాలి. నీ పుణ్యఫలంగానే అటువంటి భర్త నీకు దొరికాడు. అన్నీ మర్చిపోయి నీ కడుపులోని బిడ్డ నీ భర్తను చూసుకుంటూ బ్రతికేయమ్మా అని అంటూ ఉంటాడు రాజు అహల్యతో. కాదు మామయ్య, ఆయన పక్కన స్నానం నాది కాదు, ఆయన పక్కన ఉండాల్సింది అతిథి, నేను కాను, ఆ స్థానం నాది కాదు మామయ్య అని అంటూ ఉంటుంది అహల్య. మళ్ళీ అతిథి అంటావు అని అంటూ ఉండగానే అప్పుడే అర్జున్ ప్రసాద్ సుభద్ర అక్కడికి వస్తారు. చూడండి నాన్న, ఇప్పటికైనా మీరైనా చెప్పండి, ఇప్పుడు కూడా అతిథి గుచ్చే మాట్లాడుతుందే తప్ప నా గురించి ఆలోచించట్లేదు, తన కడుపులోని బిడ్డ గురించి కూడా ఆలోచించట్లేదు. నేనేం చేయాలి, నేను చేసింది తప్ప అని అడుగుతూ ఉంటాడు గౌతమ్ అర్జున్ ప్రసాద్ని. అహల్య విషయంలో నువ్వు చేసింది తప్పు కాదురా, కానీ అతిథి విషయంలో నువ్వు చేసింది తప్పే. ఇంత దూరం తీసుకురాకూడాల్సింది, మళ్ళీ పెళ్లిపీటలపైన ఆ అమ్మాయిని వదిలేశావు. యామిని కుటుంబానికి మళ్ళీ అన్యాయం జరిగింది. అసలు నలుగురి మధ్యలో తేల్చుకోవాల్సిన విషయాన్ని ఇంత దూరం తీసుకొచ్చావు అని అంటూ ఉంటాడు అర్జున్. నలుగురి మధ్యలో నాలుగు గోడల్లో నేను చెప్తే ఎవరైనా వింటున్నారా? అహల్య నా భార్య అని కడుపుతో ఉన్న అమ్మాయి అని కూడా చూడకుండా తనకి పిల్లలు పుట్టరు అని అగ్రిమెంట్స్ పైన సంతకం పెట్టించింది ఆ అతిథి యామిని. అందుకే చెంపదెబ్బలా ఇలా చేశా అని అంటుండగా, అహల్య ప్రెగ్నెంట్ అని దాయడం కూడా తప్పే అని అంటుంటాడు అర్జున్. యాక్సిడెంట్ అప్పుడే తెలిసింది నాన్న, ఈలోపు చెప్పేలోపే ఇదంతా జరిగిపోయింది అని అంటుంటాడు గౌతమ్. వాళ్ళకి తగిన బుద్ధి రావాలనే ఇలా చేశాను అని గౌతమ్ అంటుంటాడు. అప్పటికే అందరూ అక్కడికి వచ్చేస్తారు. నువ్వు చేసిన పనికి ఆ బామ్మ ఎంత రచ్చ రచ్చ చేస్తుందో, చాలా కోపం మీద ఉంది అని అంటుండగా బామ్మ ఇంటికి వెళ్ళిపోయింది అని బుజ్జిగాడు చెప్తూ ఉంటాడు. ఇక ఏం చేసుకుంటుందో ఏమో, పదండి ఇంటికి వెళ్దామని అందరూ ఇంటికి బయలుదేరుతారు. మరోవైపు పెళ్లి పందిర్లో అతిథిని అందరూ అవమానిస్తూ ఉంటారు. పాప మీ అమ్మాయి గౌతమ్ని పెళ్లి చేసుకోవాలని చాలా ఆశపడింది, కానీ ఈ అమ్మాయికి పెళ్లి రాతే లేనట్టుంది అని అంటూ ఒకరు మాట్లాడుతుంటే పెళ్ళైన అబ్బాయిని కోరుకోవడమే తప్పు అని మరొకరు అంటూ ఉంటారు. డబ్బుందని ఏది కావాలంటే అది దొరుకుతుంది అనుకోవడం తప్పు అని మరొకరు అంటూ ఉంటారు. ఇలా వీళ్లకు జరగాల్సిందే అని అంటూ ఇక అమ్మాయికి పెళ్ళవుతుందా అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతారు. అప్పుడు రవి అతిథి యామినిలని తిడుతూ ఉంటారు. మీరు చేసేది తప్పని నేను ఎప్పటి నుండో చెప్తున్నాను. గౌతమ్ వాడి దారి వాడు చూసుకున్నాడు, వాణ్ణి వదిలేయండి అని చెప్పినా మీరు వినక తప్పులపై తప్పులు చేస్తున్నారు. నలుగురిలో తేల్చుకోవాల్సిన విషయాన్ని సమాజంలోకి లాగి పరువంతా పోగొట్టుకున్నారు. మంచి చెప్తే మీకు వినబడడు కదా, ఇంకా ఇక్కడే ఉంటే ఆ నలుగురు కూడా ఉమ్మేస్తారు, పదండి అని అంటూ రవి నడవగా అతిథి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు అందరూ ఇంటికి చేరుతారు. ఇక వాచ్మెన్ని పిలిచి అమ్మ వచ్చిందా అని అడుగుతుండగా పెద్దమ్మ గారు వచ్చారు. చాలా కోపంగా ఉన్నారు. పెళ్ళి ఎలా జరిగిందన్నందుకు నన్ను లాగి పెట్టి కొట్టారు అని అంటూ ఉంటాడు వాచ్మెన్. దాంతో అందరూ ఉలిక్కిపడగా అహల్య పై రూమ్లో నుండి పొగలు వస్తున్నాయని గౌతమ్కి చూపిస్తూ ఉంటుంది. దాంతో అందరూ పరిగెడతారు. భానుమతి రూమ్ నుండి పొగలు బాగా వస్తూ ఉంటాయి. అది చూసి కంగారు పడి అర్జున్ గౌతమ్ ఇద్దరు తలుపుని బాధేస్తారు. రూమ్ నిండా మంటలు. మంటల్లో కాలిపోవడానికి భానుమతి తన రూమ్ని మంటలతో అంటించేస్తుంది. అర్జున్ గౌతమ్ వెళ్ళి భానుమతిని బయటికి లాక్కొస్తుండగా నన్ను వదలండి, నేను చావాలి అని అంటూ ఉంటుంది. కానీ ఇద్దరూ కలిసి బయటికి లాక్కొచ్చేస్తారు. ఏమైందమ్మా అని అంటూ ఉండగా ఇంకేం కావాలరా, నాకు మర్యాద లేదు, పెత్తనం లేదు, నన్ను అందరూ మోసం చేశారు అంటూ ఉండగా ఎవరు మోసం చేశారు అని అడుగుతుండగా ఆ గౌతమ్ గాడు నాకు మాటిచ్చి మోసం చేశాడు. అతిథి లైఫ్ సెటిల్ అయ్యే వరకు అహల్యని ముట్టుకోనని మాటిచ్చి ఇంత తప్పు చేశాడు అంటూ ఉండగా వాడిని నా నమ్మేది, వాడు నమ్మకం పైన నిలబడేవాడైతే మనకిన్ని కష్టాలు ఎందుకు అని అర్జున్ అంటూ ఉండగా గౌతమ్ బాధపడుతూ ఉంటాడు. ఏదేమైనా కూడా ఇప్పుడు అహల్య కడుపులో మన వారసత్వం పెరుగుతుంది అంటూ ఉండగా అదే దరిద్రం, ఆ ఇంద్ర వల్ల ఇల్లు సగం అపవిత్రమైపోయింది. ఈ మలినాన్ని ఇంటికి తీసుకొచ్చాడు. ఇది మనింటి వారసత్వాన్ని మోస్తే మన ఇల్లేమవుతుంది అని భానుమతి అంటుంటుంది. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు అంటుండగా నన్ను వెళ్ళనివ్వే, నన్ను చావనివ్వు అని భానుమతి అంటుండగా ఆగమ్మా అని అంటుంటాడు. నీ దాకా వస్తే కానీ నీకు తెలీదు అని అందరినీ తిడుతూ ఉంటుంది భానుమతి.
మీరు బాధపడకండి, మీరు నన్ను క్షమించి నా కడుపులోని బిడ్డపై ప్రేమ పెంచుకోవడానికి నన్ను కోడలిగా అంగీకరించడానికి నేనేం చేయాలో చెప్పండి అంటుండగా, అవసరం లేదమ్మా, నువ్వు ఇంటి కోడలివి, ఇప్పుడు నువ్వు మా కోసం చేయడం కాదు, కడుపుతో ఉన్న నీకు మేము చేయాలి అని సుభద్ర అర్జున్ అంటూ ఉండగా, అలా కాదు, బామ్మగారి నిర్ణయం కూడా నాకు ముఖ్యం, బామ్మగారు కూడా కోడలిగా అంగీకరిస్తే కదా నేను ఇంటి కోడల్ని అయ్యేది, చెప్పండి అని అంటూ ఉంటుంది అహల్య. ఎవరు అంగీకరించాల్సిన అవసరం లేదు, ఇప్పుడు కాకపోతే తర్వాతనైనా అంగీకరిస్తారు, నువ్వు అలా మాటిస్తే తీర్చలేని కోరిక అడిగితే ఆ తర్వాత కష్టం అని అంటూ ఉంటాడు గౌతమ్. అహల్య అయినా పట్టించుకోకుండా భానుమతిని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు భానుమతి అహల్యని ఏం చేయమంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.